హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ముల్లంగితో చక్కగా ఇగురు అంటే కూరలాగా ఎలా వండుకోవాలో అండ్ దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన శరీరానికి అందే విధంగా ఆయిల్ తక్కువగా వాడుతూ టేస్టీగా రావాలంటే ఈ విధంగా మనం వీడియోలో చూపించినట్టు చేసుకొని తినండి. తప్పకుండా మంచిగా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా దీనివల్ల ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ముల్లంగి ఇగురు కోసం ఒక three to three and half ముల్లంగి తీసుకొని పైన పీల్ ఆఫ్ చేసేసాను చూడండి, తొక్క అది తీసేయాలి. సో అది తీసేసి నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. దీనికోసం రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని, ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిలని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక మందపాటి గిన్నె తీసుకోండి. ఎందుకంటే మనము ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎక్కువసేపు దాన్ని మనము ఉడికించాల్సి ఉంటుంది కాబట్టి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి కొద్దిగా వేగగానే ఒక స్పూన్ వరకు, టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసేయండి. ఇవి చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఫ్రై అవ్వగానే నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఆయిల్లోకి వేసేయండి. ఆనియన్స్ వేసేసి చక్కగా స్పూన్తో కలిపేసేయండి. ఈ ఆనియన్స్ మగ్గుతున్నప్పుడు ఒక టూ మినిట్స్ గ్యాప్లో మళ్ళీ మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చిని కూడా వేసేయండి. పచ్చిమిర్చి కారంగా ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు. స్పైసీనెస్ తక్కువగా ఉంటే మధ్యలోంచి చీల్చైనా కట్ చేసి వేసుకోండి స్పైసీనెస్ కోసం. సో ఇలా ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఒకసారి స్పూన్తో కలిపేసి ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేయండి ఇక్కడే. ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా మగ్గేంత వరకు స్పూన్తో కలిపేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా మూత పెట్టేసి మగ్గించండి. ఎందుకంటే ఆనియన్స్ అవన్నీ కూడా మగ్గితేనే నెక్స్ట్ మనం ముల్లంగిని యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఒక యాభై శాతం వరకు మగ్గాయి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు, ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసేయండి. ఇక్కడ వీటికి యాడ్ చేసేసి చక్కగా స్పూన్తో కలిపేసేయండి. కలిపేశాక మనము రాడిష్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్లో వేసి నీట్గా కడగండి. యాక్చువల్గా ఈ ముల్లంగి అనేది ఒక రకమైన స్మెల్ ఉంటుంది. చాలామంది ఆ స్మెల్ వల్లే దీన్ని దగ్గరికి రానివ్వరు, I mean తిన తినరు కూడా. సో ఇలా చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా కడిగేసి ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ మనము ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇందులోకి ఈ ముల్లంగి ముక్కలన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేయండి. టోటల్గా అన్నీ వేసేసుకోండి. వేసేసుకొని ఇక్కడ మనం కడుగుతున్నప్పుడు కొంచెం దాని స్మెల్ అనేది ఒక టెన్ పర్సెంట్ పోతుంది. ఇప్పుడు రిమైనింగ్ ప్రాసెస్లో మనము వండడంలో ఆ స్మెల్ అనేది పూర్తిగా పోయే విధంగా మనము నీట్గా మగ్గిస్తూ వండుకోవాలి. సో ఇలా ఈ పీసెస్ అన్నీ కూడా కింద నుంచి పైకి పోపులో కలిసే విధంగా మొత్తం అంతా కూడా కలుపుతూ అంచుల వెంబడి మధ్యలో నుంచి కలుపుతూ నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయండి. ఇక్కడ నేను ముందు యాడ్ చేయలేను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది ఇప్పుడు ఈ క్వాంటిటీకి. సో ఇలా కలిపేసి నీట్గా మొత్తం అంతా కూడా. అయితే ఈ ముల్లంగి అనేది అంత ఈజీగా మనకి ఆయిల్లో మగ్గిస్తే ఉడకదండి, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ మనం ఇందులో యాడ్ చేసేసి ఒకసారి నీట్గా కలిపేసి మూత పెట్టేసి ఆల్మోస్ట్ దీనికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించాలి, తప్పదు. ఎందుకంటే మంచిగా ఉడకాలి ముల్లంగి పీసెస్, తింటుంటే పళ్ళ కింద డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా టేస్ట్గా ఉండాలంటే మనము ఓపికతో దీన్ని ఇలా ఉడికిస్తూ ఉండాలి. సో మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఆల్మోస్ట్ ఒక ఎనిమిది నిమిషాల వరకు దీన్ని ఉడికిస్తే పీసెస్ కూడా కొంచెము మొత్తం మెత్తబడతాయి, అదేవిధంగా వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు ఒక ఎనిమిది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ నీళ్ళంతా ఇంకిపోయాయి. ఇక్కడ మీరు ఒక టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేయండి, అదేవిధంగా ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేయండి. ధనియా పౌడర్ అనేది మంచి కాంబినేషన్ అండి. ఈ ముల్లంగిలో ఇంకేదైనా కొంచెం ఆ స్మెల్ ఉన్నా కూడా ధనియా పౌడర్ కాంబినేషన్లో ఆ స్మెల్ లేకుండా టేస్ట్ మంచి టేస్ట్ అనేది వస్తుంది ముల్లంగి ఇగురుకి. సో ఇలా అంతా కలిపేశాక మరి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాన్ని మగ్గించి తర్వాత మూత తీసి చూస్తే ఇలా ముల్లంగి ఇగురు అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మనము తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా స్టవ్ మీద నుంచి తీయకముందే కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది. సో కొత్తిమీర యాడ్ చేసేసి కలిపేసుకుంటే ఇంకా మనకి ముల్లంగి ఇగురు అనేది రెడీ అయిపోయినట్టే. ముల్లంగిని ఇష్టపడని వాళ్లకు ఈ విధంగా మీరు ఒక్కసారి చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.